హాయ్ హలో అందరికీ నమస్తే, నేను Bunny Yadav. Welcome back to our channel Bunny Yadav vlogs. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? మేమైతే మంచిగా ఉన్నాం. సో ఇవాళ మా పాపకి అన్నప్రాసనం చేయించడానికి కోరుట్ల అష్టలక్ష్మి గుడికి వచ్చినాం. సో ఇప్పుడు పూజకైతే నేను నీళ్ళు తీసుకొని పోతున్నా. రాంగ రాంగ కంటిన్యూ వీడియో ఇద్దాం అనుకున్నా, కానీ ఇక తీయలేకపోయినా పాపతోటి వచ్చేసరికి. సో ఇప్పుడైతే కంటిన్యూ అంటే పూజ చేస్తున్నాం, అర్చన అయిపోయింది. ఇప్పుడు పూజకైతే నేను పోతున్నా. సో కంటిన్యూగా వీడియో చూడండి. గుడి కూడా చూపిస్తాను నేను మీకు. అంటే ఎక్కువ మందికి గుడి తెలియదు కదా, అంటే ఇటు దగ్గర ఉన్న వాళ్ళకైతే చూస్తారు, కానీ దూరం ఉన్న వాళ్ళు చూడరు కాబట్టి గుడి అయితే మొత్తం చూపిస్తా. ఈ గుడి మంచిగా ఉంటుందండి, సో అందుకే నేను ఇక్కడ చేయిస్తున్నా. సో ఎప్పటి నుండో అనుకుంటున్నా అష్టలక్ష్మి గుడికి పోవాలని. నేను సెవెంత్లో ఉన్నప్పుడు వచ్చిన, అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఇన్ని ఇయర్స్ తర్వాత. సో మస్తు చేంజ్ అయింది గుడి అయితే. మీరు కూడా వీలు ఉంటే వచ్చి చూడండి. ఇక్కడ కొరట్లాకి ఎప్పుడన్నా మీరు ఎప్పుడైనా వచ్చినప్పుడు ఖచ్చితంగా చూడండి. ఓకే, లోపలికి అయితే పోదాం, పూజ లేట్ అవుతుంది.
అబ్బాయి అబ్బాయి ఉట్టిగా అట్లా మోసం చేస్తావు నువ్వు, ఉట్టిగా నోట్లో పెట్టుకున్నావు. శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పదీకృతవారశీం మశాక్రిక్రాక్షం రామాయణ మహామాలం వందే నాగపతిం అంజనానందం వీరం జానకీ శోకనాశనం. కపీశమక్ష డ్రెస్సింగ్ పెడితే కపీశమక్షాస్తంతారం వందే లంకాభయంకరం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమాస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మాత్రం పృథ్వ్యాతృత్వాలు లోకదేవి పైత్ర కురుమాచనం. ఓం ధనుర్ధరాయ విద్మహే సర్వసిద్ధే చ ధీమహి.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే పూజ స్టార్ట్ అయిపోయింది. అంటే నేనైతే ఫస్ట్ టైం ఇట్లా పూజ చూడడం, అంటే ఇంత స్థిరం కొద్దీ పూజ చేయడం, అంటే ఎవరిని చూడలే ఇట్లా అన్నప్రాసనం రోజు చేయడం. కానీ నాకైతే మంచిగా అనిపించింది. పాప కూడా అసలు ఏడవకుండా పాపం మంచిగానే ఉంది. అంటే మాకు అనుకూలంగానే ఆ రోజు మంచిగానే ఉంది. మా పాప అయితే ఎప్పుడు ఏడుతుండే, మంచి సైలెంట్గా కూర్చుంది అయిపోయేదాకానైతే. మంచిగా పూజ చేసేటప్పుడు అన్నీ మంచిగా చూసుకుంటూ మంచి స్థిరంగా మంచిగా చేసుకున్నాం మేమైతే, మంచిగా అనిపించింది నాకు. మా పాప చూడరు ఎట్లా చూస్తుందో. అయితే నేను మొత్తం ఫస్ట్ టెంపుల్ని వీడియో చూపిస్తా అని చెప్పిన కదా మీ అందరికీ. కాకపోతే అక్కడ మొత్తం తీయొద్దని చెప్పారు వీడియో అయితే. ఈ వీడియో కూడా అడిగి నేను తీసుకున్నా, అంటే ఏం కాదా అని ఫస్ట్ పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వీడియో తీసుకున్నా నేను. అంటే నార్మల్గా నేను ఏ వీడియో తీసినా కానీ ఫస్ట్ అక్కడ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా అడిగి తర్వాత వీడియో తీసుకుంటా. ఎందుకంటే ఎవరికైనా ఇబ్బంది పడద్దు కదా అట్లా, అంటే తీసిన తర్వాత అయ్యో ఇట్లున్నా అట్లున్నా అని. అందుకే నేను ఏ వీడియో తీసినా కూడా ఫస్ట్ అక్కడ ఉన్న వాళ్ళని అడిగిన తర్వాతనే వీడియో తీసుకుంటా. అందుకే ఇక్కడ కూడా వాళ్ళని పర్మిషన్ తీసుకున్న తర్వాతనే వీడియో తీసిన నేను. కానీ గుడి అయితే మొత్తం చూపించలేకపోయినా నేనైతే.
కానీ ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా ఎప్పుడన్నా మీరు ఇట్లా కోరుట్లకు వచ్చినప్పుడు అంటే అష్టలక్ష్మి టెంపుల్ అంటే ఎవరికైనా అడిగితే చెప్తారు. కానీ చూడవలసిన గుడి అన్నట్టు మంచిగా ఉంటుంది. అష్టలక్ష్ములు ఒకటే దగ్గర దేవతలు ఉంటే ఎంత మంచిగా ఉంటాయి కదా, చెప్పడానికి వెళ్ళింది అంటే ఎక్కడ లేదు కావచ్చు నాకు తెలిసి గుడి అయితే. ఖచ్చితంగానైతే చూడండి, మంచిగా అనిపిస్తుంది. కానీ గుడికి అయిన తర్వాత నాకైతే నిజంగా మస్తు ప్ర ప్రశాంతంగా అనిపించింది. అంటే అంతసేపు మంచిగా గుళ్ళు ఉంటే ఇంకా కొద్దిసేపు ఉంటే మంచిగా ఉండు అన్నట్టు అనిపించింది. సో మా పాపతోటి అయితే ఫస్ట్ పూజ మంచిగా కంప్లీట్ చేసుకున్నాం మేము. పూజ అయితే ఎంత మంచిగా అవుతుందో చూడండి. మా పాప కూడా ఎంత మంచిగా చూస్తుంది చూడండి. అయితే మొత్తం నేను అనుకున్నట్టయితే మొత్తం ఫుల్ వీడియో మీకు చూపించలేను, అంటే బాగా తీయలే వీడియో అయితే మొత్తం, ఎందుకంటే అప్పటికే బాగా లేట్ అయిపోయింది మేము పోయేసరికి, అత్తమ్మ వాళ్ళు వచ్చేసరికి అన్నీ చేసేసరికి లేట్ అయిపోయింది. కానీ నేను మీకు చూపించాలని చెప్పేసి ఈ వీడియో అయితే ఇంత షార్ట్ వీడియో అయితే నేను తీయడానికి ప్రయత్నించిన తీసిన. సో వీడియో ఎట్లుందో మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, మంచిగా ఉంటుంది. అంటే మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే పూర్తి చూడండి.
విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అయ్యా చిట్కనవే. రైట్, మీరు అందరూ పెట్టండి.